తెలంగాణ రాష్ట్రంలో రుణమాఫీ అరకొరగా సాగిపోయింది. చాలామంది రైతులకు రుణమాఫీ పడనే లేదు. పడని రైతులు ఇబ్బంది పడుతున్నారు, రుణమాఫీ పడ్డోళ్ళు సంతోషపడుతున్నారు. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో ఆనవాయితీగా ఉన్న లక్షణం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే సపోర్టింగ్ చేస్తారో రైతులు, అలాంటి రైతులకు మాత్రమే రుణమాఫీ అయ్యిందని చెప్పి ఒక వర్గం మొత్తం ఈరోజు విస్తుపోయేలా రాష్ట్రం మొత్తం ప్రచారం నడుస్తుంది. ఇదే పంత, ఇదే విధానం కొనసాగితే రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి మనుగడ లేకుండా పోతుంది. అంతేకాకుండా రైతులలో కూడా చర్చ నడుస్తుంది. దీని మీద కేటీఆర్, రేవంత్ రెడ్డి ఇద్దరు కూడా సవాలు ప్రతి సవాలు అంటూ ఇద్దరి మధ్యలో వారు కూడా నడిచింది. ఈ వారు కూడా చాలా చిల్లర వ్యవహారంగా నడిచిందనే విషయం మీ అందరికీ తెలుసు. ఇక్కడ రాష్ట్ర ప్రయోజనాలు ప్రజా ప్రయోజనాల కంటే ఈ రాజకీయ నాయకులు ఇద్దరు స్వలాభం కోసం చేసేటువంటి డ్రామాలాగా తెలంగాణ ప్రజలు చూసి తిలకించి ఆనందపడుతున్నారు. అంటే ఈ మధ్యలో రాజకీయ నాయకులు ఎవరైనా పొలిటికల్ స్టేట్మెంట్స్ పాస్ చేస్తే వాటిని ప్రజలు ఏ విధంగా తీసుకుంటున్నారంటే, ఇది ప్రజా ప్రయోజనాల కోసం కాదు, రాజకీయ నాయకుల యొక్క పేరు వార్తల్లో రావడానికి, జనాలకు ఎంటర్టైన్ చేయడానికి, మీడియా సంస్థలను బతికించడం కోసమే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని చెప్పి రాష్ట్రాల ప్రజలు మొత్తం భారతదేశంలో ఉన్న అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలకు అర్థమైపోయింది. మీడియా వ్యవస్థ కూడా అటనే పక్షపాత వైఖరిని పెద్ద ఎత్తున చూయిస్తున్నది.